అయోధ్య శ్రీరామ మందిర ప్రారంభోత్సవానికి దేశవ్యాప్తంగా రాజకీయ, సినీ ప్రముఖులు హాజరవుతున్నారు. రామ్లల్లా ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమానికి ఆహ్వానం అందిన సెలబ్రిటీలు తరలి వెళ్తున్నారు. ఇప్పటికే చాలా మంది ప్రముఖులు చేరుకున్నారు. తెలుగు రాష్ట్రాల నుంచి కూడా సెలబ్రిటీలు ఒక్కొక్కరు అయోధ్యకు చేరుకుంటున్నారు. మెగాస్టార్ కుటుంబ సభ్యులు ప్రత్యేక విమానంలో అయోధ్యకు చేరుకున్నారు. Chiranjeevi దంపతులతో పాటు mega power star Ram Charan Ayodhya చేరుకున్నారు. Chiranjeevi పంచెకట్టులో కనిపించగా రామ్ చరణ్ కుర్తాలో మెరిశారు. నేడు రామ్లల్లా విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమంలో మెగాస్టార్ దంపతులు పాల్గొననున్నారు.
Gautam Neuro Care brain stroke, migraine, fits, brain and spine surgeries కి బెస్ట్ న్యూరో సర్జన్.
టీడీపీ అధినేత chandrababu, Janasena అధినేత Pawan Kalyan కూడా అయోధ్యకు వెళ్లారు. అయోధ్యలో పలు ఆలయాలను chandrababu సందర్శించారు. పండితులు chandrababu ను సత్కరించి తీర్థ ప్రసాదాలు అందజేశారు. సూపర్ స్టార్ రజనీకాంత్తో పాటు పలువురు బాలీవుడ్ ప్రముఖులు అయోధ్యలో సందడి చేస్తున్నారు. నేడు మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు బాలరాముడి ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం నిర్వహిస్తారు. ఈ కార్యక్రమానికి సంబంధించి దేశవ్యాప్తంగా మొత్తం ఏడు వేల మంది ప్రముఖులకు ఆహ్వానాలు వెళ్లాయి. తెలుగు రాష్ట్రాల్లో మాజీ సీఎంలు chandrababu నాయుడు, కేసీఆర్లను అయోధ్య ట్రస్ట్ ఆహ్వానించింది. మెగాస్టార్ Chiranjeevi, Janasena అధినేత Pawan Kalyan, జూనియర్ ఎన్టీఆర్, రామ్ చరణ్ దంపతులు, ప్రభాస్, అల్లు అర్జున్, దర్శక ధీరుడు రాజమౌళికి ఆహ్వానం అందింది. భారత్ బయోటెక్ అధినేతలు కృష్ణయ్యల్లా, శాంత బయోటెక్ వ్యవస్థాపకులు వరప్రసాద్ రెడ్డి, ప్రముఖ వైద్యులు doctor Nageswararao, Yashoda hospital chairman దేవేంద్రరావుకు ఆహ్వానాలు అందాయి. బ్యాడ్మింటన్ కోచ్ పుల్లెల గోపీచంద్, మాజీ క్రికెటర్ పూర్ణిమారావు, భాగ్యనగర ఉత్సవ సమితి అధ్యక్షులు రాఘవరెడ్డి, చినజీయర్ స్వామికి అయోధ్య ట్రస్ట్ ఆహ్వానం పంపింది. తమిళ హీరోలలో రజనీకాంత్, ధనుష్కి ఆహ్వానం అందించారు. ఈ క్రమంలోనే ప్రముఖులు నేడు అయోధ్యకి చేరుకున్నారు. ప్రస్తుతం అందుకు సంబంధించిన వీడియోలు, ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి.